Hello beautiful viewers, welcome to my choice trends and travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంత అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేసేయండి. ఈ రోజైతే మేము గుంటూరులో ఉన్న వేద కలెక్షన్స్కి అయితే వచ్చేసామండి. వేద కలెక్షన్స్ నుంచి ఆల్రెడీ మనం చాలా వ్లాగ్సే పెట్టాము. మీ అందరూ చాలా మంచి సపోర్ట్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. వీళ్ళ దగ్గర ఇప్పుడు వచ్చేసి నవరాత్రి స్పెషల్ వ్లాగ్ అండి. సూపర్ ఫెంటాస్టిక్ రేంజెస్లో ఉన్న త్రీ piece sets అయితే చూడబోతున్నాము. So don't skip this video.
Hi అండి, welcome back to Veda collections. ఈరోజు మనం చూడబోయే కలెక్షన్ వచ్చేసి completely three piece party wear sets and long frock collection అండి. ఇది వచ్చేసి మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది, కంప్లీట్లీ హ్యాండ్ వర్క్ వస్తుంది, నెక్ పార్ట్ మొత్తం కూడా మనకి. అండ్ దుపట్టా వచ్చేసి ఆర్గంజా దుపట్టా వస్తుంది అండ్ ఫ్రీ సైజ్ బోటమ్ వస్తుందండి. Same colour bottom and dupatta వచ్చేసి ఆర్గంజా డిజిటల్ ప్రింట్ దుపట్టా వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్, చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది మనకి మంచి బ్యూటిఫుల్ వైలెట్ కలర్ లో ఉందండి. దుపట్టా చూసారా, మంచి బ్యూటిఫుల్ ఆర్గంజా డిజిటల్ ప్రింట్ వస్తుంది. బోత్ సైడ్స్ కూడా మనకి ఈ విధంగా మనకి బోర్డర్ పార్ట్ వచ్చింది. ఇది వచ్చేసి మొత్తం కూడా complete all over body part మొత్తం కూడా మనకి ఈ విధంగా చిన్న చిన్న బుటీ అండ్ హ్యాండ్ వర్క్ మొత్తం కూడా బీడ్ వర్క్, కర్దానా వర్క్ అండి. మంచి beautiful design. And neck part కూడా చూడండి ఎంత హెవీగా హైలైట్ అయిందో, చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇది బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంది. అండ్ మన దగ్గర వచ్చేసి only and only eleven ninety nine అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి లిలాక్ పర్పుల్ అండి, లావెండర్ షేడ్, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. మోస్ట్ ట్రెండ్ లో నడుస్తున్నటువంటి కలెక్షన్ కలర్ కూడా. అండ్ ఇది వచ్చేసి బాటమ్ పార్ట్, మనకి నెక్ పార్ట్ కూడా చూడండి మొత్తం కూడా కర్దానా beads and mirror thread work తో మంచి హైలైట్ అయింది. అండ్ హ్యాండ్స్ కూడా ఎల్బో హ్యాండ్స్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చాలా చాలా డిజైనర్ కాన్సెప్ట్ లో ఉన్నటువంటి త్రీ piece sets అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇంత తక్కువ ప్రైసెస్ కి మీకు ఎక్కడా కూడా దొరకవు. అండ్ ఇది వచ్చేసి మనకి మంచి dark purple, dark violet colour చూస్తున్నారు కదా, మొత్తం కూడా ఇదంతా దుపట్టా. అండ్ ప్యాంట్ పార్ట్ కూడా చూడండి, మీకు ప్యాంట్ కి మంచి ఫ్రీ సైజ్ ప్యాంట్ వస్తుంది. అండ్ కింద వచ్చేసి మనకి చిన్న చిన్న బుటీ ప్యాటర్న్ లాగా మనకి డాల్స్ డిజైన్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మొత్తం కూడా పర్ల్ వర్క్ వచ్చిందండి. నెక్ పార్ట్ లో వచ్చేసి మొత్తం పర్ల్ వర్క్ వచ్చింది. Overall three piece set look వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి, అస్సలు ఎవరు మిస్ చేసుకోవద్దు ఇలాంటి offers. Only one one double nine shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మంచి వైన్ కలర్ కి వీ నెక్ ప్యాటర్న్ వచ్చేసి షేడెడ్ దుపట్టా వచ్చింది. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ మొత్తం కూడా కర్దానా వర్క్ వచ్చిందండి. కంప్లీట్లీ కర్దానా వర్క్ వచ్చింది. మంచి డ్యూయల్ టోన్ తో వచ్చింది. దుపట్టా కూడా మొత్తం వి షేప్ లో వచ్చింది. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఇది వచ్చేసి మంచి మెరూన్, డార్క్ మెరూన్ కలర్ కి మెరూన్ కలర్ లో మనకి ఆర్గెన్జా ప్యాటర్న్ లో మనకి డిజిటల్ ప్యాటర్న్ దుపట్టా వచ్చింది. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. అండ్ నెక్ పార్ట్ కూడా చూసుకున్నట్లయితే ఎంత బ్యూటిఫుల్ నెక్ పార్ట్ వచ్చిందో చూడండి, చాలా చాలా బాగుంది. అండ్ ప్రైస్ కూడా మనకి చాలా చాలా reasonable price, only thirteen ninety nine. Shipping అనేది అడిషనల్. అండ్ ఇది వచ్చేసి మనకి బ్యూటిఫుల్ సిక్స్ మీటర్స్ ఫ్లేర్ తో ఉన్నటువంటి జిమ్మిచ్చు లాంగ్ ఫ్రాక్స్ అండి. మొత్తం కూడా ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ జిమ్మిచ్చు. అండ్ ఈ ఫ్రాక్ వచ్చేసి వైన్ కలర్ అండ్ పైపింగ్ చూసారా ఎంత బ్యూటిఫుల్ పైపింగ్ వచ్చిందో. దీనికి వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ వచ్చేసాయి. అండ్ కింద వచ్చేసి మనకి రెడ్ కలర్, రెడ్ వచ్చేసి మనకి బ్యూటిఫుల్ క్రోషెట్ లైన్స్ వచ్చింది, జార్జెట్ మెటీరియల్ వస్తుంది. నెక్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా నెక్ పార్ట్ వస్తుందండి. Full length elbow length sleeves వచ్చేసాయి. దానికి కొంచెం మనకి కిందకి ప్యాటర్న్ వచ్చిందండి. అండ్ ఇవన్నీ కూడా మనకి ఎక్సెల్ నుంచి డబల్ ఎక్సెల్ సైజెస్ వరకు ఈజీగా ఫిట్ అవుతాయండి. చాలా చాలా బాగుంటాయి. ప్రైస్ కూడా చాలా చాలా budget friendly prices, only triple nine. Shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బేబీ పింక్ కలర్, కింద వచ్చేసి ఇది మనకి double X L triple X L sizes వరకు ఈజీగా సరిపోతుందండి. ఎవరైనా ఆల్టర్ కూడా చేయించుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి మొత్తం కూడా ఒకటే ఫ్యాబ్రిక్ లో ఉంది, georgette material, only triple nine. ఇది కూడా మనకి కింద వచ్చేసి కుచ్చొచ్చిందండి. మొత్తం కూడా జార్జెట్ మెటీరియల్ వస్తుంది. పైన వచ్చేసి హెవీ సీక్వెన్స్ వర్క్ తో ఉన్నటువంటి మెటీరియల్ వచ్చింది. ప్రైస్ చూసుకున్నట్లయితే ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. యోక్ పార్ట్ లో కూడా చూసుకున్నట్లయితే బ్యూటిఫుల్ సీక్వెన్స్ వర్క్ వచ్చింది, గ్రీన్ కలర్. ఇది వచ్చేసి మనకి సీ గ్రీన్ కలర్ అండి, చాలా చాలా బాగుంది. అండ్ మొత్తం కూడా మనకి సీ గ్రీన్ పైన వచ్చేసి చినాన్ ఫ్యాబ్రిక్ తో ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ యూజ్ చేసాము. హ్యాండ్స్ కూడా చూడండి మనకి పోట్లీ బాల్స్ అయితే ఇచ్చేసాము. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా డ్రాప్ ఇచ్చామండి. ఓన్లీ ట్రిపుల్ నైన్ షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా పింక్ కలర్ అండి. ఆనియన్ పింక్ కలర్ కి ఈ విధంగా heavy sequence chikankari work తో ఉన్నటువంటి యోక్ పార్ట్ అనేది యూజ్ చేసాము. బ్యాక్ నెక్ వచ్చేసి మనకి ఈ విధంగా డ్రాప్ వచ్చేసింది. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. వేర్ చేస్తే up to double X L sizes వరకు ఈజీగా ఫిట్ అయిపోతుంది. ప్రైస్ చూసుకున్నట్లయితే ఓన్లీ ట్రిపుల్ నైన్, షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ కలర్, మొత్తం కూడా heavy sequence work chikankari work తో ఉన్నటువంటి చికెన్ కర్రీ వర్క్ తో ఉన్నటువంటి లాంగ్ ఫ్రాక్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. Price only triple nine, shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి డబుల్ లేయర్ ఫ్రాక్ అండి. పైన సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి చినాన్ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి మీటర్ త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. పైన యోక్ పార్ట్ లో యూజ్ చేసింది, అందుకని ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ, ట్వెల్వ్ నైన్టీ నైన్. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి వాట్సాప్ లో పింగ్ చేయండి. ఇది వచ్చేసి మనకి మంచి Bluish greyish blue colour అండి. పైన కూడా మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి చినాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ కి కూడా మనకి ఈ విధంగా ప్యాటర్న్ వచ్చింది. బ్యాక్ సైడ్ వచ్చేసి డ్రాప్ నెక్ వచ్చేసాము. అండ్ ఆల్ ఓవర్ సెట్ మొత్తం మనకి ఈ విధంగా వస్తుందండి. ట్రిపుల్ నైన్ షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి light sea green colour, light colour అండి, చాలా లైట్ కలర్. అండ్ ఇది వచ్చేసి మొత్తం కూడా మనకి యోక్ పార్ట్ లో వచ్చేసి ఫుల్ హెవీగా మనకి ఈ విధంగా వచ్చింది. అండ్ అన్ని ఫ్రాక్స్ కూడా హెవీ గేరా వచ్చిందండి. సిక్స్ మీటర్స్ గేరా వచ్చింది. బ్యాక్ వచ్చేసి డ్రాప్ నెక్ వచ్చేసింది. అండ్ మొత్తం కూడా ప్యూర్ క్వాలిటీ జిమ్మిచ్చు అండి. చాలా చాలా హెవీ క్వాలిటీ, సిక్స్ మీటర్స్. మీరు ఇది బయట కొనాలి అంటే ఈజీగా టూ థౌజండ్ ప్లస్ ఉంటదండి. ఓన్లీ ట్రిపుల్ నైన్ షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. అన్ని కూడా కస్టమైజేషన్, అన్ని కూడా మనకి మంచి కస్టమైజేషన్ చేయించినవి. చాలా చాలా బాగుంటాయండి. చాలా చాలా యూనిక్ గా ఉంటాయి అన్ని ప్యాటర్న్స్. ఇది కూడా మనకి మంచి బ్లూయిష్ గ్రీన్ కలర్, చాలా చాలా బాగుంటుంది. అండ్ యోక్ పార్ట్ లో చూసారు ఎంత బ్యూటిఫుల్ చికెన్ కర్రీ వర్క్ వచ్చేసి మనకి లెంత్ వచ్చేసి ఫార్టీ ఫోర్ ఫిఫ్టీ ఫోర్ అలా ఫ్లోర్ లెంత్ వస్తుందండి. Price only for rupees triple nine, shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. అన్ని కూడా మనకి ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పింక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మొత్తం కూడా పింక్ కలర్. పింక్ కలర్ వచ్చేసి మనకి యోక్ పార్ట్ లో వచ్చేసి కలంకారీ పిచ్వాయి డిజైన్ ఉన్న యోక్ పార్ట్ యూస్ చేసాము. దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ షిప్పింగ్ అడిషనల్. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ గా అయితే రెస్పాండ్ అవ్వండి.
చూసేశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే సూపర్ ట్రెండింగ్ కలెక్షన్స్ అయితే చూసినట్టున్నారు. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ట్రెండింగ్ ట్రెండింగ్ శారీస్ అన్నీ చూడబోతున్నాము. So please like, share and subscribe to my channel. ఇంకా మంచి మంచి వేద కలెక్షన్స్ నుంచి సూపర్ ఫెంటాస్టిక్ రేంజెస్ చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్న శారీస్ అన్నీ చూడబోతున్నాము. So stay connected with my channel. Thank you so much for watching. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.